కన్న వెలుగంతా కన్నుల మహిమేనని పిచ్చిగా తలిచావు తుమ్మెదా. మిన్నగా పైనున్న సూర్యుడు మహిమేనని బొత్తిగా మరిచావు తుమ్మెదా. కురిసేటి వానంతా ఉరుముల మహిమేనని పిచ్చిగా తలిచావు తుమ్మెదా. వరుణయ్య వరమైన కరిమాకు మహిమేనని బొత్తిగా మరిచావు తుమ్మెదా.
Sorry, I'm sorry.
నీ మగని కీర్తికి నీ మగడే కర్తయని పిచ్చిగా తలిచావు తుమ్మెదా. ఎంత పిచ్చిగా తలిచావు తుమ్మెదా.
ఇదేమిటిది? గుడికని చెప్పి వెళ్తున్నావు?
గుడికి కాదనే, డాక్టర్ రాఘవేంద్రరావు అని ఏంటి స్పెషలిస్ట్.
ఖరాబు ఖరాబు,
గొంతు నొప్పి కదా అని. నా మాట విననే,
ఇంటికి పని.
మాట కూడా పెగలడం లేదంటే ఇదేదో త్రోట్ ప్రాబ్లం అయి ఉంటుంది. అది ముదరక ముందే.
అది నా ప్రాబ్లం, నేను చూసుకోగలను. ఇంటికి పని.
దయచేసి నా మాట విననే. నీ పాట కోసం తహతహలాడే మాబోటి అభిమానుల కోసమైనా.
వద్దు, నాకే అభిమానం లేరు, పాట పాడే యోగం లేదు. పని.
తాతయ్య, నేను అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి. అడుగు అడుగున అవమానాలు, అపజయాలు, వీటితో ఆయన పడుతున్న మానసిక క్షోభ చూస్తుంటే ఆయన ఏమైపోతారో అని చాలా భయంగా ఉంది తాతయ్య.
చూడమ్మా, నీకు జాతకరీత్యా చాలా గడ్డు రోజులు నడుస్తున్నాయి, అందుకే ఈ అరిష్టాలన్నీ. ఇలాంటి పరిస్థితుల్లో కాస్త మనశ్శాంతి దొరకడానికి ఆ దేవుడికి ఏ అర్చనలో అభిషేకాలు చేయటం మంచిది తల్లి.
లేదు తాతయ్య, నా భర్త నాకు దక్కాలంటే ఈ అర్చనలు, అభిషేకాలు ఈ రాతి దేవుళ్ళకు కాదు, దేవుళ్ళంటే ఆ పెద్ద ఆయనకి.
రేయ్, స్నానం చేయరా, వెళ్ళరా వెళ్ళు.
ముందు నాకు నీళ్లు పోసే పెద్దమ్మా.
వస్తున్నా.
అమ్మాయి, నేను స్నానం చేయనట్టు చేయను బాబాయ్.
ఎందుకురా?
గంగలో స్నానం చేస్తే తలతో గట్టి గట్టి పోతాను.
లేలే, వెళ్ళి తుడుచుకో. ఇక్కడ దాకా వచ్చి గంగలో స్నానం చేయకపోతే పాపంరా. దిగరా, దిగు.
అయితే ఉండు.
ఇదేమిట్రా నా చుట్టూ తిరుగుతున్నావు?
వినాయకుడు అన్ని నదుల్లో స్నానం చేయకుండా శివుడు పార్వతుల చుట్టూ తిరిగితే పుణ్యం వచ్చిందని పెద్దనాన్న చెప్పాడు. అందుకనే నువ్వే పార్వతీదేవి అనుకుని నీ చుట్టూ తిరిగాను. ఇక నేను స్నానం చేయకపోయినా పుణ్యం వచ్చేసినట్టే.
అయితే అన్నం పిల్లని చుట్టూ మూడు సార్లు తిరుగు, కడుపు నిండిపోతుంది.
నువ్వేంటి మధ్యలో? నేను ఇటుకెళ్ళి వేడి నీళ్ళు పోసుకుంటా అంతే.
ఏమిట్రా ఈ గొడవ? ఇంత పెద్దవాడివై కూడా చెప్పిన మాట వినిపించుకోవేంట్రా?
నేను పెద్దవాడిని ఏమిటి?
మరి ఇంకా చంటి కుర్రాడిని అనుకుంటున్నావా?
నేను పెద్దనాన్న కన్నా పెద్దవాడినా?
చాలా పెద్దవాడివి.
మరి పెద్దనాన్న అంత పెద్దవాడైతే పెద్దనాన్నకి ఇంకా మీసాలు ఎందుకు రాలేదు?
ఓరి బడవా, మీ పెద్దనాన్ననే అడుగు గాని రా. ఆయన్నే అడుగు, ఆయనే చెప్తారు. రారా, మీ పెద్దనాన్ననే అడుగు.
ఏమిటి రుక్కు?
ఏమిటోనండి, పిల్లలు గుర్తుకొస్తున్నారు. వాళ్ళ అమ్మ పోయిన దగ్గర నుంచి వాళ్ళ నా చేతులతోనే పెంచాను. పైగా ప్రతి క్షణం నా కళ్ళల్లో మెదులుతున్నారు.
అవును, ఇవాళ సాయి పుట్టినరోజు కదూ?
అవునండి.
దీర్ఘాయుష్మాన్ భవ.
ప్రతి పుట్టినరోజున వాడికి నా చేతులతోనే తలంటి స్నానం చేయించేదాన్ని. ఇవాళ వాళ్ళ అమ్మని ఏం బాధపడుతున్నాడో ఏమిటో.
నేను నీ చేతి తలంటి
నా మాట విన్నానా నాన్న? సాయి,
పిన్ని, నాన్న ఎందుకో ఉన్నట్టుండి పడిపోయారు పిన్ని.
ఏమండి? స్వాతి తాతగారు ఫోన్ చేయమ్మా. రంగయ్య, లక్ష్మి, ఏమండి?
హలో తాతగారు, నాన్న ఎందుకో పడిపోయారు, తొందరగా డాక్టర్ని తీసుకుని రారా. తొందరగా రండి తాతగారు.
కొంచెం పట్టుకోవా లక్ష్మి.
బుజ్జి, నీకు హరిద్వార్ నుంచి ఫోన్.
Excuse me. Hello,
నేనమ్మా శ్రీనివాసాచార్యని, హరిద్వార్ నుంచి మాట్లాడుతున్నాను.
మీరు హరిద్వార్ లో ఉన్నారా సార్?
అవునమ్మా, ఇవాళ మా సాయి పుట్టినరోజు. వాడికి బర్త్డే కేక్ కొని తీసుకెళ్ళి ఇవ్వగలవా?
అలాగే సార్, తప్పకుండా ఉంటాను సార్.
డాక్టర్ తీసుకొచ్చాను. భయపడకు. ఏమైందమ్మా? అమ్మా
ఎలా ఉంది డాక్టర్? ఆయన ఒళ్ళు కాలిపోతుంది, మాట కూడా మాట్లాడడం లేదు.
డాక్టర్ చూడండి డాక్టర్. రంగా, మరేం పర్వాలేదయ్యా, డాక్టర్ తీసుకొచ్చాను. ఇదిగో.
ఎవరు తీసుకురమ్మన్నారు? నువ్వా? నీ మొగుడు చచ్చిపోతాడని భయం వేసిందా?
అంత మాట అనకయ్యా, డాక్టర్ ఎగ్జామిన్ చేసి టైంకి తగిన మందు ఇస్తే పని చేస్తాడు.
తగిన మందు ఎవరి దగ్గర లేదు. నన్ను ఎవరు బతికిస్తారు?
ఏమండి ఏమండి, ఎవరి మీదండి పంతం?
ఎవరి మీద కాదు, నా మీద.
అది కాదు రంగా, రంగా డాక్టర్ తీసుకొచ్చింది. రంగా, ప్లీజ్ అర్థం చేసుకో రంగా.
మీరు అంబులెన్స్కి ఫోన్ చేసి పిలిపించండి. We shall admit him in the hospital.
ఏమండి, ఏమండి, ఒక్కసారి తలుపు తీయండి, నా మాట వినండి. ఈ అరిష్టానికి అంతటికీ కారణం నేను. మీ అన్నయ్య వదిన వెళ్ళిపోయింది మీరన్న మాటలు కాదండి, నా వల్లే వెళ్ళిపోయారు. ఆ నిజమేంటో చెప్తాను, తలుపు తీయండి. నన్ను క్షమించండి. అవునండి, నేను చేసిన పాపానికి నన్ను శిక్షించండి, చెప్పండి. కానీ చివరి వరంగా మీ ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఇవ్వండి. ఏమండి?
ఊరుకోరా తమ్ముడు, ఊరుకో, నాన్నకేమీ కాదు.
పెద్దన్నయ్య దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. హరిద్వార్లో ఉన్నారు. పరిస్థితి పిలిపించరా? అందరం వెళ్దాం.
శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ.
శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ.
శరణు రాక్షస గర్వ సంహర శరణు వెంకటనాయక.
శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి
కమలధరుడును కమలమిత్రుడు కమల శత్రుడు పుత్రుడు.
కమలధరుడును కమల మిత్రుడు కమల శత్రుడు పుత్రుడు.
క్రమముతో నీ కొలువుకిప్పుడు కాచినారెచ్చరికయా.
శరణు శరణు సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ.
విన్నగల ప్రహ్లాద ముఖ్యులు నిన్ను గొలువగ వచ్చిరి.
విన్నగల ప్రహ్లాద ముఖ్యులు నిన్ను గొలువగ వచ్చిరి.
విన్నపము వినవయ్య తిరుపతి,
విన్నపము వినవయ్య తిరుపతి,
విన్నపము వినవయ్య తిరుపతి వెంకటాచల నాయక.
రంగా,
రంగా, రంగా, నాన్న.
ఊరుకోమ్మా, ఊరుకోండి.
పిచ్చివాడా రంగా, ఏమిట్రా ఇది? ఏమిటి అవతారం?
చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తున్నాను.
ఏమిట్రా నువ్వు చేసిన తప్పు?
ఎప్పుడు మాటలు విని నీతో పరుషంగా మాట్లాడాను. నీలాంటి దేవుడు మనసు కష్టపెట్టాను, శాసించాను.
పిచ్చివాడా, ఇది నీ తప్పు కాదురా. నువ్వు స్వతంత్రంగా బతికే అవకాశం కల్పించాలని, నీ కృషి పది మందికి ప్రత్యక్షంగా తెలిపి నువ్వెవరో నిరూపించాలని నేను సృష్టించుకున్న వలయం రా ఇది. ఇందులో నువ్వు మమ్మల్ని శాసించను లేదు, మనసు కష్టపెట్టను లేదు.
అసలు దీనికి అంతటికి కారణం పాపిష్టిదాన్ని నేనే అక్క. ఇన్నాళ్ళు చేసేది సంపాదించేది నా భర్తే అనుకున్నాను. నా భర్తకి దక్కాల్సిన కీర్తి ప్రతిష్టలు దక్కడం లేదన్న స్వార్థంతో ఆ రోజు మిమ్మల్ని నానా మాటలు మాట్లాడి నీ మనసు బావగారు మనసు గాయపరిచాను.
మీరెంతో మంచి వాళ్ళు కాబట్టే పెద్ద మనసుతో పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా మౌనంగా వచ్చేశారు. ఏ రోజు బావగారు ఆ గడప దాటారు, ఆ రోజే సంగీత సరస్వతి కూడా ఇంటి గడప దాటి వెళ్ళిపోయింది. ఈ దేవుడు ఎదురుగా ఉంటేనే నా భర్తకి స్వరం తెలిసేది, రాగం పలికేది నాకు ఇప్పుడు అర్థమైంది. మహాలక్ష్మిలా ఉన్నానని నన్ను మీ ఇంటికి తెచ్చుకున్నందుకు మందరలా ప్రవర్తించి అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టాను. దేవుళ్ళంటి బావగారిని నా భర్తని విడదీసినందుకే ఆ భగవంతుడు నాకు శిక్ష విధించాడు. అక్క, నేను కోరుకున్నది ఇది కాదక్క. నాకు కావాల్సింది నా భర్త సుఖంగా ఉండడం. ఆయన మామూలు మనిషి కావాలంటే ఆయన మీరే కాపాడాలక్క.
నీ భర్తని శ్రీరామచంద్రుడి దగ్గరికి తీసుకొచ్చావు, ఆయనే చూసుకుంటారమ్మా.
వాడి గొంతు ఇలా అయిపోవటానికి కారణం ఏమిటి?
రామ్మా.
ఈ మధ్యన ఏమైనా జబ్బు చేసిందా?
అదే జబ్బు కాదండి, మనోవేత్త రేగిన మంటలతో గొంతు మోగపోయింది.
మరి డాక్టర్లకు చూపించలేదా?
ఎవరికీ చూపించుకోనని మొండికేశాడు.
రంగా,
ఏ, ఎందుకని?
దగ్గరే మందులు తీసుకున్నాను, ఆయనకి తెలీదా?
అయితే నే మందిస్తాను, పుచ్చుకో.
వద్దు వద్దు,
ఎందుకని?
మందు తీసుకుంటాను, కానీ తిరిగి ప్రతిఫలంగా వాడి దక్షిణించుకోలేని ముఖం ముఖం.
నాన్నకు మరి అంత జ్వరం ఉంటే చన్నీళ్ళు స్నానం చేస్తారా?
ఏం పర్వాలేదమ్మా, బాబు గారికి అన్నీ తెలుసు కదా.
నెమ్మదిగా దిగండి.
పెద్దమ్మ పెద్దమ్మ, నాన్నకేం కాదు కదా పెద్దమ్మ?
అందుకేగా గంగా భవానీని వేడుకుంటున్నది.
తీసుకోండి.
ఇదిగో అన్నయ్య,
కట్టుకురామ్మా.
జాగ్రత్త.
పెదనాన్న.
నాన్నకి తొందరగా తగ్గిపోవడానికి మంచి మంది పెద్దనాన్న.
అలాగేనమ్మా.
నేను మందిస్తే ప్రతిఫలంగా ఏమీ ఇచ్చుకోలేని మగవాణ్ణైపోయానన్నావు కదూ. నువ్వు ఇవ్వగలిగిందే అడుగుతాను, సరేనా? జీర్ణం జీర్ణం ఏది ఒక్కసారి అన్నాను. అన్నా.
సా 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 పా సా పా మ గ దా ప మ ప
మేరిగా
పా మ ద గ మ ద
గ మ ప
నీ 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 మదని
దా దా గ మ దా
సా ని స ని రి సా
సా ని స ని రి సా
స ని గ రి ద ని సా
సా ని స ని రి సా
నీ ని నీ ని నీ
ని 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 ని
రీ రి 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 రీ
రి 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 గరి గరి గ గ మ ప ద ని స రి ఆ ఆ ఆ.
మీరు తెలుగువారు అయ్యండి హిందుస్థానీ సంగీతాన్ని ఇంత అద్భుతంగా ఎలా పాడగలుగుతున్నారు?
మేము విజయనగరంలో కర్ణాటక సంగీతం నేర్చుకున్నాం. శాస్త్రీయ సంగీతంలో డిగ్రీలు కూడా తీసుకున్నాం. మా అన్నగారు హిందుస్థానీ సంగీతం మీద ఉన్న మక్కువతో ఉస్తాద్ అలీ ఖాన్ దగ్గర రెండేళ్ల పాటు హిందుస్థానీ సంగీతం నేర్చుకున్నారు.
ఇవ్వండి. ఓహో.
చూస్తుంటే మీరు సంగీతాభిమానుల్లో ఉన్నారే.
మా ఆయన మామూలు అభిమాని కాదండి, వీరాభిమాని. ఎక్కడైనా సంగీతం అంటే చెవులు కోసుకుంటారు.